ఐపీఎల్ మెగా వేలంలో అమ్ముడుపోని SHARDUL THAKUR అనూహ్యంగా లక్నో జట్టులోకి ఎంట్రీ ఇచ్చాడు. మోహసిన్ ఖాన్ గాయపడి జట్టు నుండి తప్పుకోవడం వల్ల శార్దూల్కు లక్నో సూపర్ జెయింట్స్ తరపున ఆడే అవకాశం వచ్చింది. ఇప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకున్న ఠాకూర్ అద్భుతంగా బౌలింగ్ చేస్తూ అదరగొడుతున్నాడు. మొన్న ఢిల్లీతో మ్యాచ్లో సత్తా చాటిన శార్దూల్ తాజాగా సన్ రైజర్స్ హైదరాబాద్తో మ్యాచ్లోనూ చెలరేగిపోయాడు. ఆ జట్టుకు ఆరంభంలోనే షాక్ ఇచ్చాడు. హైదరాబాద్ జట్టు పదిహేను పరుగులకే రెండు పాయింట్ రెండు ఓవర్లకు రెండు వికెట్లు కోల్పోయి కష్టాల్లోకి వెళ్ళిపోయా చేశాడు. వరుసగా రెండు బంతుల్లో రెండు వికెట్లు తీసి అదరగొట్టాడు. కీలక బ్యాటర్లు అభిషేక్ శర్మ, ఇషాన్ కిషాన్లను అవుట్ చేసి సన్ రైజర్స్ను దెబ్బకొట్టాడు. మొత్తంగా ఈ మ్యాచ్లో తన నాలుగు ఓవర్ల స్పెల్లో ముప్పై నాలుగు పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు పడగొట్టి సత్తా చాటాడు. తద్వారా ప్రస్తుత సీజన్లో అత్యధిక వికెట్లు పడగొట్టిన బౌలర్గా నిలిచాడు. పర్పుల్ క్యాప్ హోల్డర్గా నిలిచాడు. ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో రెండు ఓవర్లు వేసిన అతడు పంతొమ్మిది పరుగులే ఇచ్చి రెండు వికెట్లు పడగొట్టాడు. అలా వరుసగా రెండు మ్యాచ్ల్లోనూ తానేంటో నిరూపించుకున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుకు ముందు వరకు తొంభై ఐదు ఐపీఎల్ మ్యాచ్ల్లో ఆడిన ప్లేయర్ తన బౌలింగ్, బ్యాటింగ్ నైపుణ్యంతో ఎన్నోసార్లు తాను ప్రాతినిధ్యం వహించిన జట్టును గెలిపించాడు. అయితే గాయాలు, ఫిట్నెస్ సహా ఇతర కారణాలతో అతడు కొన్ని రోజులుగా భారత జట్టుకు దూరమయ్యాడు. అనూహ్యంగా I P L twenty twenty five mega వేలంలోనూ అతడికి నిరాశ ఎదురైంది. రెండు కోట్ల కనీస ధరతో వేలంలోకి వచ్చిన శార్దూల్ను తీసుకునేందుకు ఏ ఫ్రాంచైజీ కూడా రాలేదు. దీంతో అతడు అన్సోల్డ్గా మిగిలిపోయాడు. ఇక ఈసారి ఐపీఎల్లో ఆడలేనని నిరాశలో ఉన్న శార్దూల్ ఠాకూర్కు అదృష్టం కలిసి వచ్చింది. Lucknow super giants bowler Mohsin Khan గాయంతో టోర్నీ మొత్తానికి దూరం అవడంతో అతడికి పిలుపు వచ్చింది. దీంతో వెంటనే బ్యాగ్ సర్దుకుని అతడు లక్నో సూపర్ జెయింట్ టీంలో చేరిపోయాడు. ప్రాక్టీస్ సెషన్స్లో తన అనుభవాన్ని రంగరించి బ్యాటర్లకు సవాల్ విసిరే బంతులు సంధించాడు. ఇది గమనించిన లక్నో యాజమాన్యం, కెప్టెన్, కోచ్ ఏకంగా అతడికి తుది జట్టులో చోటు కల్పించారు. అంతేకాదు, బౌలింగ్ అటాక్ను తనతోనే ప్రారంభించేలా చేశారు. టీం నమ్మకాన్ని నిలబెడుతూ SHARDUL THAKUR సత్తా చాటుతున్నాడు. లక్నోతో మ్యాచ్ ప్రారంభానికి ముందు వరకు సన్ రైజర్స్ బ్యాటర్లు మూడు వందలకు పైగా స్కోర్ చేయడం ఖాయమని చాలామంది ఫిక్స్ అయిపోయారు. కానీ ఎస్ఆర్హెచ్ బ్యాటర్లకు శార్దూల్ కళ్ళెం వేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు వికెట్లు తీశాడు. ఐపీఎల్ వేలంలో అమ్ముడుపోని వ్యక్తి అత్యధిక వికెట్లు తీసి పర్పుల్ క్యాప్ రేసులో ముందంజలో ఉన్నాడు. శార్దూల్ రెండు మ్యాచ్ల్లో ఆరు వికెట్లు తీశాడు. దీంతో పర్పుల్ క్యాప్ను సొంతం చేసుకున్నాడు. దీంతో అతడిపై సోషల్ మీడియాలో ప్రశంసల వర్షం కురుస్తోంది.